BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు మన అంశం నేటి విద్యారంగం గురించి ప్రభుత్వ బాధ్యత, అధ్యాపకుల కర్తవ్యం అన్న అంశం గురించి మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం పప్పు హనుమంతరావు గారు నాకు పంపించిన ఒక మెసేజ్. పప్పు హనుమంతరావు గారు ఆయన దగ్గర నేను చదువుకోలేదు, కానీ నిజంగా ఆయన దగ్గర చదువుకున్న విద్యార్థులు ఎంత అదృష్టవంతులు అని చెప్పి అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది. శ్రీకాకుళం జిల్లా టెక్కలి హై స్కూల్ హెడ్ మాస్టర్గా రిటైర్ అయిన ఆయన ప్రస్తుతం 86 సంవత్సరాల వయసులో కూడా అనర్గళంగా ఏ సబ్జెక్టు గురించి మాట్లాడినా లేదా ఏ వ్యక్తుల గురించి చెప్పాలి అన్న అనిపిస్తుంటుంది నాకు. అది ఒక మూవింగ్ ఎన్సైక్లోపీడియా అని చెప్పి అవకాశం ఉన్న ప్రతిసారి కూడా ఆయనతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తుంటాను. నిన్ననే వారు వారి తండ్రి గారి యొక్క సర్టిఫికెట్లు పంపిస్తే ఆ పప్పు హనుమంతరావు గారి మీద గౌరవం 1000 రెట్లు పెరిగింది. ఆ సర్టిఫికెట్లు ఎప్పటివి అంటే సుమారు 106 సంవత్సరాల క్రితానివి. 1919లో వారి నాన్నగారు స్కౌట్స్ అండ్ గైడ్స్ ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు, 1927లో స్కౌట్స్ అసిస్టెంట్ టీచర్గా అపాయింట్మెంట్ అయినప్పుడు, అన్నిటికంటే అద్భుతంగా 1952లో అప్పటి government provisional training course for citizens teachers అని చెప్పి ప్రస్తుతం ఒరిస్సాలో ఉన్న పర్లాకిమిడిలో ఆయన శిక్షణ పొందిన సర్టిఫికెట్లు ఇవన్నీ కూడా వారి తండ్రి గారివి దాచి నిన్న నాకు ఫోటో పెట్టడం జరిగింది. ఫోటో పెట్టడంతో పాటు దానికి సంబంధించిన వాయిస్ మెసేజ్ కూడా ఆయనకు పంపించిన తర్వాత ఆ సర్టిఫికెట్లు ఆ మెసేజ్ విన్న తర్వాత నాకు అనిపించింది, ఇది విధిగా మన BODHI BECKONS ద్వారా 10 మందికి తెలియజేయాలని చెప్పి. ఎందుకంటే నేటి యువత, అదేవిధంగా నేటి అధ్యాపకులు వీళ్ళందరూ కూడా రిటైర్మెంట్ అయ్యేటప్పుడే వాళ్ళు ఆ సర్టిఫికేట్ కావాలి, ఈ సర్టిఫికేట్ కావాలి అని చెప్పి గవర్నమెంట్ అడిగేదానికి వాళ్ళ సర్టిఫికేట్ ఎక్కడున్నాయో తెలియక బుర్రలు బద్దలు కొట్టుకుంటూ గవర్నమెంట్ని నిందిస్తున్న ప్రస్తుత తరుణంలో వారి సర్టిఫికెట్లే కాకుండా 106 సంవత్సరాల క్రితం వారి తండ్రి గారి యొక్క సర్టిఫికెట్ దాయడం అంటే అది ఒక అనిర్వచనీయం. అంతేకాదు, హనుమంతరావు గారు ఇంకో మాట అన్నారు నాతో మాట్లాడుతూ, అట్లాంటి మాస్టర్ కడుపున నేను పుట్టడం నా అదృష్టం అని చెప్పి. నేను అభిమానించే పప్పు హనుమంతరావు గారి గురించి నేనెంతో ఊహిస్తుంటే అట్లాంటి టీచర్ కడుపున పుట్టడం నేను అదృష్టం అని చెప్పి మా పప్పు హనుమంతరావు గారు అన్నారంటే నిజంగా ఆ పప్పు సూర్యనారాయణ గారు ఎంత గొప్పవారో చూడండి. ఇప్పుడు పప్పు హనుమంతరావు గారు పంపించిన వాయిస్ ఓవర్తో పాటు వారి తల్లిదండ్రుల యొక్క ఫోటో, దాంతోపాటు ఆయన పదిలంగా దాచిన ఆ సర్టిఫికేట్స్ని తమ్మనేల రూపంలో కూడా BODHI BECKONS ద్వారా మీ అందరికీ అందిస్తున్నాను. అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు అంతా కూడా దీని నుంచి ప్రేరణ పొందితే ఈ వీడియో చేయడానికి, అట్లాగే 106 సంవత్సరాలు పప్పు హనుమంతరావు గారు ఆ సర్టిఫికెట్లు దాచిన దానికి ఒక సార్థకత వస్తుంది. అదేవిధంగా అధ్యాపక లోకాన్ని కూడా నేను అర్థిస్తున్నాను, కాస్త తపన పెంచుకోండి. విద్యార్థులు ఏ విధంగా ప్రేరణ పొందించాలి, ఏ విధంగా చేయాలి అని చెప్పి. అవసరమైతే పప్పు హనుమంతరావు గారి టెలిఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. అట్లాంటి మహానుభావులతో కూడా మీరు మాట్లాడే ప్రయత్నం చేయండి. ఆ టెలిఫోన్ నెంబర్ కూడా ఈ వీడియోలోనే నేను పోస్ట్ చేస్తున్నాను.
అట్లాంటి వారితో మాట్లాడిన ప్రతి నిమిషం కూడా ఎడ్యుకేషనే, ఏ విధంగా మనం చేయాలని చెప్పి. ఆ విధంగా అధ్యాపకులు అంటే అది భావితరానికి మార్గదర్శకులు. వారు ఏ విధమైన పొరపాటు చేయకూడదు, ఏ విధమైన పొరపాటుగా వాళ్ళు ప్రదర్శన చేయకూడదు కూడా. కాబట్టి పప్పు హనుమంతరావు గారే ప్రస్తుతం మనకి 86 ఏళ్ల నిధి. ఆయన అద్భుతంగా అనేక అంశాల మీద మాట్లాడతారు. కాబట్టి ఉత్సాహకత ఉన్న ప్రతి వారు కూడా వారిని సంప్రదించే ప్రయత్నం చేయండి. ఒకసారి ఏ విధమైన సంబంధం లేకపోయినా ఆప్యాయతను రంగరిస్తున్న పప్పు హనుమంతరావు గారికి మరొకసారి నమస్సులు తెలియజేస్తూ ఇప్పుడు వారి వాయిస్ ఓవర్తో పాటు ఆ సర్టిఫికేట్ కూడా మీకు వీడియోలో జతపరుస్తాను.
రాజుగారు నమస్కారం. ఇందుతో మీకు ఒక సర్టిఫికేట్ పంపించాను చూడండి. ఇది మా నాన్నగారు 1951లో సెకండరీ గ్రేడ్ టీచర్గా పాలకొండలో పనిచేస్తున్న రోజులు, స్వాతంత్రం వచ్చిన కొత్తలో ఈ టీచర్స్ అందరికీ ఆ రోజు 1951లో కాంపోజిట్ మద్రాస్ స్టేట్లో సిటిజన్షిప్ ట్రైనింగ్ అని ఒక వారం రోజుల పాటు ఒక పెద్ద హై స్కూల్లో అన్ని ఉపాధ్యాయులు, అన్ని హై స్కూల్లో ఉపాధ్యాయులని పెట్టి అన్ని తీసుకొచ్చి వాళ్ళు ఎక్కడా ఎవరు ఇంటికి వెళ్లకుండానే ఆ క్యాంపులోనే ఉండి ఈ సిటిజన్షిప్ ట్రైనింగ్ అనేది ఇచ్చారు. దానిలో ఏమిటి నేర్పారు అంటే, ఏ రకంగా మనం భారతీయులుగా, మనం కొత్తగా వచ్చింది స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశ పౌరులుగా ఎలా ఉండాలి అనే దానికి దేశభక్తి మీద, తర్వాత స్వయం కృషి మీద, తర్వాత తరగతి ఉపాధ్యాయులు తల్లిదండ్రులు అందరినీ గౌరవించే విధానం మీద, సమాజం బాధ్యతల మీద ఒక శిక్షణ ఏర్పరిచిన తర్వాత సిటిజన్షిప్ ట్రైనింగ్ అనేటువంటిది ప్రతి వారంలోనూ ఒక పీరియడ్, రెండు పీరియడ్లైనా క్లాసులో ఉండాలి, ప్రతి తరగతిలోనూ ఉండాలని పెట్టారు. దాని ప్రకారం ఆ శిక్షణ పొందిన ప్రతి ఉపాధ్యాయుడు, అంతకుముందే వాళ్ళందరూ సకలమైనటువంటి పాత రోజుల్లో వాళ్ళందరూ ఉపాధ్యాయ వృత్తిని అతి జాగ్రత్తగా నిర్వర్తించారన్నది నిస్సందేహంగా చెప్పచ్చు. ఆ విధంగా వాళ్ళు ఆ శిక్షణ పొందిన తర్వాత ఆ ఉపాధ్యాయులందరూ కొస వరకు అదే ఏ పద్ధతి అయితే భారతదేశంలో జెండా పట్ల గౌరవం ఎలా ఉండాలి, దేశభక్తి గీతాలు ఎలా పాడాలి, తర్వాత ఎవరు ఎలా నడుచుకోవాలి, సమాజం పట్ల ఎలా ఉండాలి అనేటువంటిది చెప్తూ జాగ్రత్తలు తీసుకునేటువంటి స్థితి ఉంది. ఇవాళ సిటిజన్షిప్ ట్రైనింగ్ అనేది నామకః మోడల్ ఇన్స్ట్రక్షన్ MI అనేది నామకః పీరియడ్గా చూపిస్తున్నా జరుగుతున్నది ఏమిటి అని అంటే, క్లాస్ రూమ్లో సిలబస్లు పూర్తి చేయలేనటువంటి నాలాంటి ఉపాధ్యాయుడు ఆ సిటిజన్షిప్ సిటీ పీరియడ్లో, ఎంఐ పీరియడ్లోను పాఠాలు చెప్పుకోవడం జరుగుతుంది. లేదా కొంతమంది నిష్ప్రయోజనంగా ఏమీ చెప్పకుండా వచ్చేస్తూ ఉంటారు. కారణం, ఉపాధ్యాయుల్లో ముందుగా భారతీయ ఈ సిటిజన్షిప్ పౌరం మన ప్రవర్తన ఎలా ఉండాలి భారతీయులుగా అనేటువంటి దానికి ఆ శిక్షణ లేకపోవడం. అసలు విద్యాశాఖ ఆ రోజుల్లో కాంపోజిట్ మద్రాస్ స్టేట్ డి సదాశివరెడ్డి గారి సంతకంతో ఇచ్చిన సర్టిఫికెట్లు అవి. అంటే ప్రతిదానికి ఒక పద్ధతి, ఒక ప్రణాళిక పెట్టారు అంటే దాన్ని తూచా తప్పకుండా ఆచరించారు. ఇవాళ అది సిటిజన్షిప్ ట్రైనింగ్ అనేటువంటిది కొరవడుతోంది. అది ఇవ్వాల్సిన అవసరం ఉపాధ్యాయులకి ఉంది, ఉపాధ్యాయులకి ఇవ్వాలి అని అనిపిస్తుంది.